గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈ రోజు అయితే నేనున్నాను madina & Abbas towers. మనకు hooriya kids wear and mens wear లో అయితే బెస్ట్ ప్రైస్ లో హోల్సేల్ లో దొరుకుతాయి అనమాట. అక్కడికైతే వెళ్దాము, మొత్తం క్లియర్ గా అయితే చూపిస్తాను.
వీళ్ళే ఇక్కడ 4 షాప్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. Hooriya dresses, golden mens wear, kids wear ఇంకా చాలా ఉన్నాయంట.
పుట్టిన పిల్లల నుండి 50 సైజెస్ వరకు చాలా A to Z దొరుకుతాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం. ఇప్పుడైతే చూస్తున్నారుగా Madina Abbas towers wholesale market అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్దాం మనము. ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తం
చెప్పాను కదండి, 4 షాప్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అన్ని షాప్స్ ఎక్స్ప్లోర్ చేస్తాను.
వాళ్ళ దగ్గర అయితే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు మొత్తం A to Z రకరకాల ప్యాటర్న్, రకరకాల డిజైన్లు, రకరకాల క్వాలిటీస్ లో బెస్ట్ ప్రైజెస్ లో అన్ని దొరుకుతాయి అన్నమాట. ఇంకా చూద్దాము, వాళ్ళు బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు అనమాట. వెళ్ళి మొత్తం వాళ్ళ చిన్న పిల్లలు ఏమేమి ఉన్నాయి ఏందనేది వాళ్ళని అడిగి చూద్దాము. ఇది hooriya dresses, hooriya dresses అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలకి, చిన్న పిల్లలకి, పెద్ద, ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలకి వీళ్ళది ఇంకో గార్మెంట్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి చూపిస్తాను నేను, అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. ఓకేనా? సూపర్ సూపర్ గా ఉంది, ఎక్సలెంట్ అనమాట. ఇగో చిన్న పిల్లలకు ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్. వెళ్దాము, సార్ని కూడా అడుగుదాము. ఓకేనా? అంతా సూపర్ గా ఉన్నాయి అన్ని, చాలా రకాల. ఇవి వచ్చేసి మనకు చిన్న పిల్లలకు అనమాట. ఒకసారి సార్ని కూడా అడిగి మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? రకరకాల ప్యాటర్న్స్ లో ఉన్నాయి అని చిన్న పిల్లలకి వాళ్ళు ఓపెన్ చేసుకొని మనకు ఐటమ్స్ చూపిస్తారు, చూద్దాము. ఓకేనా? చూస్తున్నారా, న్యూ బోర్న్ బేబీ అంటే ఇప్పుడు పుట్టిన పిల్లల నుండి అన్ని చూస్తున్నారా, చిన్న పిల్లల నుండి ఉన్నాయి అనమాట. ఎక్సలెంట్ ఉన్నాయి, గుడ్డ గుడ్డ బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి రకాలు సార్. చూస్తున్నారుగా, సూపర్ గా ఉన్నాయి అనమాట. ఇంకా ఇలాంటి చాలా ఉన్నాయి, ఎందుకంటే మనం వాళ్ళు ఇంకా ఇంకా ఎక్స్ప్లోర్ చేయవలసి ఉంది, ఇంకా చాలా ఉందన్నమాట. మనం కొన్ని ఐటమ్స్ అయితే వాళ్ళు చూపిస్తారు మన వాళ్ళు. చూస్తున్నారా, ఇది వచ్చేసి కుర్తా ఐటమ్ అండి. ఇగో party wear, wow wonderful, excellent excellent ఉన్నమాట. hooriya dresses అనమాట. అందులో వాళ్ళు అన్ని మనం చూపిస్తున్నారు. ఇది ప్లేన్ పార్టీ వేర్, ఎక్సలెంట్ అనమాట. వా వండర్ఫుల్, బాగుంది. చూస్తున్నారుగా, ఇది ఫ్యాషన్ బాగుందన్నమాట, ఎక్సలెంట్. ఇంకా కొన్ని ఐటమ్స్ ఇంకా మనం అయితే కొన్ని ఇంకా చూసాము. ఇంకా ఏంటంటే అన్ని ఇంకా ముందు ఇంకోటి ఉంది, అది కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇది వచ్చి చిన్న పిల్లల ప్యాంట్. ఓహో సూపర్ సూపర్ బాగున్నాయి పిల్లల ఐటమ్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. మనం చిన్న పిల్లలు కావాలనుకుంటే కనుక ఇక్కడ వచ్చి తీసుకుంటే ఎక్సలెంట్ బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు, హోల్సేల్ అనమాట ఇది. సార్ కూడా ఇంటర్వ్యూ చేద్దాము, సార్ చెప్తారు మనకు ఏంటి ఎంత దొరుకుతాయి ఏంది అనేది అన్ని క్లియర్ గా చెప్తారు అనమాట. చూస్తున్నారు, చాలా ఐటమ్స్ ఉన్నాయి, బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు అనమాట.
ఇంకా చూస్తున్నారా, ఇది గ్రిప్పా? పాకెట్ సూపర్ కార్గో టైప్ బాగుందన్నమాట. సూపర్ సూపర్, ఇంకా చాలా ఉన్నాయి. ఓకే ఓకే,
వీళ్ళది ఇది ఒకటే షాప్ కాదండి, ఇంకా 4 షాపులు ఉన్నాయట. Kids wear, men's wear, ladies wear అని ఇంకా అన్ని చాలా
చూపించాను. అలా బ్లేజర్లు అవి ఇవి అన్ని చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఎక్సలెంట్ ఉన్నాయి. అవునా? ఇగో ఒక్కొక్క దాంట్లో 6-6 పీసులు, 5-5 పీసులు ఉన్నాయి. సూపర్ ఉన్నాయి అనమాట. తక్కువ ధరలో, చాలా తక్కువలో ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఓకే ఓకే, సూపర్ సూపర్ గా ఉన్నాయన్నమాట. ఓకేనా? హురియా గార్మెంట్ నేను చూపిస్తాను సార్ వాళ్ళది విజిటింగ్ కార్డు, వాళ్ళ అడ్రస్ మొత్తం పెడతాను. చూస్తారుగా. ఇది ఇప్పుడు మనం చూపిస్తుంది వచ్చేసి kids wear అనమాట. పుట్టిన, ఓకే thank you. పుట్టిన పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికి బెస్ట్, అన్ని బెస్ట్ క్వాలిటీలో, నెంబర్ 1 క్వాలిటీలో బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఓకేనా? ఇంకా చూపిస్తున్నారు వాళ్ళు, చాలా ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నారు. వీడియో పెద్దగా అవుతుంది అని చెప్పేసి నేనేమో ఇది చేస్తున్నాను, చాలా చాలా అని చెప్తున్నాను అనమాట.
ఇంకా దసరా వస్తుంది కదా, చాలా రకాల డిజైన్స్ వస్తాయండి ఇప్పుడు అని చెప్పేసి అంటున్నారు.
కోటు ఏ బాగున్నాయి అసలు, క్వాలిటీ అసలు హైలైట్ ఉంది అనమాట. ఎక్సలెంట్ బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇది కూడా బాగుంది, బాగుంది. ఓహో సూపర్ సూపర్ ఉందన్నమాట. ఇది వాస్కోటా? ఇది ఒక రకం, ఇది ఒక రకము, ఇది ఒక రకం. సూపర్ గా ఉన్నాయి. చూస్తున్నారుగా, చాలా ఉన్నాయండి. మనకు కావాలనుకుంటే కనుక విజిట్ చేయండి. మీకు బెస్ట్ ప్రైస్ లో, మీకు సాటిస్ఫై ప్రైస్ లో, మంచి ప్రైస్ లో, హోల్సేల్. అందులో వాళ్ళు మీరు మాట్లాడండి, బెస్ట్ ప్రైస్ లో, ఇంకా బెస్ట్ ప్రైస్ లో ఇస్తారు. మీరు ఎక్కువ కొంటే, మనం ఎక్కువ కొంటే కనుక వాళ్ళు తగ్గిస్తారు. చెప్పండి సార్, ఏమేమి దొరుకుతాయి, ఏంటి, ఎంత ప్రైస్ లో దొరుకుతాయి, ఏంటంటే?
300 रुपीज़ से जोड़ा स्टार्ट है मेरे पास। చాలా మంచి ఉంది. మొత్తం न्यू बॉर्न से लेके 15 इयर्स तक ఉన్నాయి। हमारा और एक शॉप है, वहाँ पर भी हमारे को पूरा मेंस वेयर मिल जाता है। ये पूरा kids wear है। आगे हमारा और एक शॉप है, वो पूरा मेंस वेयर है। 28 कमर से लेके 58 कमर तक मिल जाता, 58 कमर तक।
కమర్ తక్, కమర్ తక్. Okay okay, thank you sir. చూస్తున్నారా, ఇప్పుడు మనకు వచ్చేసి kids wear చూపించాం మనము. ఇప్పుడు మెన్స్ వేర్కి వెళ్దాము. వీళ్ళది ఇంకోటి ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. Men's golden mens wear అనమాట. ఇది వచ్చేసి hooriya dresses, చిన్నపిల్ల చిల్డ్రన్స్ అనమాట. మనం వచ్చేసి అప్పుడు golden mens వేర్కి వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
చెప్పాను కదండి, వీళ్ళవి 4 షాపులు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనం kids wear నుండి మెన్స్ వేర్కి వచ్చాము. Men's wear, golden mens wear అన్నమాట.
వీళ్ళది అనమాట golden mens and kids wear అనమాట. ఇది కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అనేది, ఏమేమి ప్యాటర్న్స్ దొరుకుతాయి, ఏమేమి ఎలా ఉన్నాయి మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూస్తున్నారుగా golden mens kids wear అనమాట.
మొత్తం నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో వీళ్ళ అంతా address, phone number, contact, mail ID ఉంటే మెయిల్ ఐడితో సహా మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. రకరకాల జీన్స్లు ఉన్నాయి చూస్తున్నారుగా, ఎన్ని రకాల జీన్స్లు ఉన్నాయి, బోలెడు కలర్ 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 డ్రెస్సెస్ మంచి రకరకాల బ్రాండ్స్లో ఉన్నాయన్నమాట. అన్ని ప్యాచెస్ జీన్స్లు అని ట్రెండింగ్ అన్నమాట. ఇవి చూసారుగా, ఇవన్నీ ప్యాకెట్, బ్యాక్ ప్యాకెట్, ఇవన్నీ రకరకాల జీన్స్లు అయితే ఉన్నాయి. వెళ్ళి చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్దాం లోపలికి. Super super excellent. చూస్తారుగా అన్ని జీన్స్లే జీన్స్లు. సూపర్ సూపర్. పూరా జీన్సెస్ है इसमें.
जीन्स है, शर्ट है, टी शर्ट्स है, नाइट पैंट है।
ఓకే ఓకే. జీన్స్లు, షర్ట్లు, టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు, షార్ట్లు A to Z ఉన్నాయన్నమాట. చూస్తున్నారా ఇప్పుడు మనకి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఏంటనేది. సైజులు మనకు చిన్న చిన్న నుండి పెద్ద వాళ్ళ వరకు 58 వరకు 58 సైజులు ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్ద పాయింట్లు చూడబోతున్నాం మనం. సూపర్ సూపర్ కలర్స్ లో ఎక్సలెంట్ బ్రాండెడ్ మంచి మంచి బ్రాండ్ సైజ్ లో చూపిస్తున్నారు వాళ్ళు. ఓకేనా, చూస్తున్నారా?
ये 50 कमर है, ये साइज డబల్ ఇలా ఉన్నాయి.
ఓర్ని అమ్మాయి ఎంత పెద్దగా ఉందిరా అయ్యా ఇది. స్ట్రెచబుల్, స్ట్రెచబుల్ 50 కమర్ అది.
ये 50 కమర్. ఈ కలర్స్ ఉన్నాయి.
ఇదో కలర్,
ఇవి
రకరకాల కలర్స్ లో ఉన్నాయన్నమాట. రపారపు ఓహో చాలా వెరైటీ వెరైటీ కలర్స్ లో వేస్తున్నారు. చూస్తున్నారుగా, ఇది ఇవన్నీ 50 సైజ్ అనమాట. మన నడుము సైజ్ ఉంది కదా, ఇది వచ్చి 50 సైజ్ అనమాట. చాలా బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారుగా, ఓ ఫోన్ లో పట్టట్లేదు, కెమెరాలో పట్టట్లేదు, అంత పెద్ద సైజ్ ఉంది. స్ట్రెచబుల్ ఉందండి, సూపర్ ఉంది, బాగుంది, super.
50 to 54 कमर तक आता है, 50 से 54 वाले को भी आता है।
50 to 54.
हाँ,
Okay okay, excellent excellent, super super. Okay,
ఇవి షర్ట్స్ ఉన్నాయి, double pocket popcorn shirt fabric.
double pocket అనమాట, డబల్ పాకెట్ పాప్కార్న్ షర్ట్స్ అనమాట ఇది. Okay okay okay, super super.
Quality కూడా మంచిగా ఉన్నాయి, ప్లేన్ ఉన్నాయి, ఇంకా ప్రింటెడ్ వస్తుందా.
Pocket, okay okay okay. ఇది
అది బర్బరీ షర్ట్స్, అవి Burberry pattern shirts,
Burberry Burberry
party wear
party wear
party wear. అది చెక్స్ ప్యాటర్న్,
checks pattern బాగుంది బాగుంది,
అది ప్రింటెడ్ లా popcorn fabric.
Premium quality.
Premium quality, super బాగుంది బాగుంది.
ఇది ప్లేన్ 2 పాకెట్స్
ఓకే, ఎక్సలెంట్, బాగుంది. రైట్ రైట్. రకరకాల మోడల్స్ లో ఉన్నాయన్నమాట.
ఉన్నాయి. అన్ని మొత్తం మోడల్ ఉన్నాయి. అది వేరే వేరే.
10 10 కలర్ ఉన్నాయి.
అది ప్రింటెడ్ షర్ట్స్, అది అది ప్రింటెడ్ షర్ట్స్.
అచ్చా, ఒక్కొక్క మోడల్లో 10 10.
అది ఇలా 3 కలర్ వస్తుందా.
అవునవును, 3 కలర్, 3 కలర్స్ వస్తాయి. ఓకే,
అది కాట్రా బట్ట, కాట్రా 3 కలర్స్ ఉన్నాయి.
కాటరా 3 కలర్స్, 3.
బాగుంది అనమాట.
ఇది भी కాటరా బట్టా ఉన్నాయి. Double pocket.
Brush cotton double packet.
Yes,
Super super.
velvet cloth అది.
Velvet cloth బాగుంది.
అది మింట్రీ మోడల్ లా.
Military model.
అది మొత్తం plain Shamshabad airport this.
Excellent excellent, super super. చూసారా ఫ్రెండ్స్, చాలా రకాల మోడల్స్.
జాలీ షర్ట్స్.
జాలీ షర్ట్ అన్ని రకరకాల మోడల్స్ ఉన్నాయన్నమాట. రకరకాల డిజైన్స్ లో రకరకాల మోడల్స్.
ఇది టెడ్డి బియర్
టీవీఏ
పాప్కార్న్ లా double stretchable
పాప్కార్న్లో double stretchable. Super.
3x4 this.
3x4.
या सब में कलर मिल जाएंगे अपने को. ఈ down shoulder brand T shirts ఇది
బాగుంది. ఉన్నాయన్నమాట.
లగ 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 है పూరా. అన్ని మొత్తం వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్, వేరే వేరే ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది అది బిగ్ సైజ్. ఇది ఇంపోర్టెడ్ క్లాత్ ఇది.
ఇంపోర్టెడ్.
యా, ఇది 3x4 అస్సిన్లా ఇంపోర్టెడ్ క్లాత్, జుట్ క్లాత్ ఉంది. ఇది బిగ్ సైజ్.
Big size.
ఇది కార్గో పాయింట్. ఇది బగర్ గ్రిప్
కార్గో.
కార్గో. అది కార్గోలా గ్రిప్ ఉన్నాయి. మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక ఒక మోడల్ ఉన్నాయి, ఇంకా వేరే అన్ని మొత్తం మోడల్ ఉన్నాయి.
బాగుంది బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
చాలా మంచి.
అన్నా బ్రో,
సరే సరే, బాగుంది బాగుంది బాగుంది.
ప్రైస్ wholesale आएगा price. This one 6 pocket jeans.
6 pocket
Yes,
బాగుంది.
This plain jeans super best quality denim jeans ఇది బెస్ట్ క్వాలిటీ. అది బ్రాండ్ జీన్స్ ఉన్నాయి. బ్రాండ్ ఫస్ట్ కాపీ అయితే double stitch, wholesale price.
Wholesale brand jeans ఇది.
Brand jeans ఇది
Brand jeans,
cotton by cotton.
brand jeans,
అది baggy jeans, Baggy jeans ఇది డబల్ స్ట్రెచబుల్.
baggy jeans.
యా,
Super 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 బాగుంది.
అది TR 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 double stretchable.
TR. Okay okay okay. Double stitch.
Colours ఉన్నాయి Available. అది tone pants, tone yes.
Twin point tone. Okay okay, బాగుంది బాగుంది.
అది night pant, track pant, BMW full Lycra, silk malai,
BMW
BMW double stretchable.
double stretchable. Excellent, super. ज़्यादा ना ये क्या है? वो अच्छा है।
ये भी अच्छा है, बेस्ट क्वालिटी, डबल स्ट्रेचेबल। फटा तो पैसे वापस।
अच्छा है, एकदम है। క్వాలిటీ బాగుంది కదా.
క్వాలిటీ బాగుంది అది.
ఇది BMW.
అది BMW पिन्याला फट जाना मगर ट्रैक नहीं फटना ये। हाँ,
సూపర్ సూపర్. ये अलग है
ये షార్ట్స్ ఉన్నాయి, ఇవి షార్ట్స్ కూడా
షార్ట్. ये बच्चा स्मार्ट Smart fit.
మంచి క్వాలిటీ ఇది. ये भी एक फैब्रिक मिलता है इसमें।
ये अच्छा है।
हाँ
वो ये इसका ट्रेंड सेट का है, वो ट्रेंड सेट मॉडल का है।
हाँ,
हाँ, वो ब्रांड है। अच्छा, ओके ओके। हाँ हाँ हाँ, ओके, अच्छा है।
this one hoodie Adidas.
Super super super.
This one formal pant, Poona pants, Poona formal, double stretchable.
हाँ, Double stitchable.
हाँ, कपड़े की कलर की गारंटी,
एक बार सीधा करके बताओ। Okay, normal
formal है this.
back back. Okay, logo
ఉంది.
Colours 20 colours.
ఏ colour? 20 colour.
Yes, this one black.
Black.
हाँ, सेम पहनने वाला हूँ मैं भी।
स्ट्रेचेबल है।
हाँ, स्ट्रेचेबल है, फॉर्मल में स्ट्रेचेबल। अब बिग साइज भी मिल जाएगा,
शर्ट्स
ये बिग साइज मिलेगा। ये मैन्युफैक्चरिंग अपना खुद का है, ओन drip company का own manufacturing.
drip own manufacture.
इसमें 2XL, 3XL, 4XL, 5XL तक आएगा, big size.
Okay Okay.
अभी बहुत बहुत सारी वैरायटी है अभी।
ये होगा अंदर का।
हाँ सर, बोलो सर।
ये जो मेरी दुकान है, हमारे वालिद साहब से, वालिद साहब बड़े जब से है यहाँ पे, 30-35 साल पुरानी दुकान है ये, उससे भी पुरानी है। ये कॉम्प्लेक्स की बुनियाद रखे जब से ये golden mens wear सुने नाम। आप लोग आइए, इंशाल्लाह नई नई वैरायटी आई है, एक से एक, वो भी ब्रांड में है, आइए आप लोग, ठीक है। Golden menswear, golden menswear 35 साल पुरानी दुकान है ये, हमारे बड़ों से, वालिद साहब बैठे थे, मेरे भाई बैठे थे, बड़े भाया, इंशाल्लाह है, वो लोग भी आते जाते हैं यहाँ पे। आप लोग आइए, नई नई मंची मंची क्वालिटी उनने brand, shirt pant, T shirt, track pant, ठीक है, कैसा भी आइए।
Thank you, thank you. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే చెప్పారు 30-35 ఇయర్స్ ఓల్డ్, చాలా పురాతనమైంది అనమాట. వాళ్ళ తాతలు ముత్తాతల కాలం నుండి, వాళ్ళ తండ్రులు, వాళ్ళు వాళ్ళ పిల్లల నుండి వాళ్ళందరూ ఇక్కడ ఇప్పటి వరకు అయితే ఎంత మెయింటైన్ చేస్తారు. ఏంటంటే చూపించారు చాలా బెస్ట్ క్వాలిటీ, చాలా అన్ని పెద్ద పెద్ద సైజులలో 58, 60 అంత పెద్ద పెద్ద సైజులలో, ఎంత పెద్ద వాళ్ళకైనా సరే అంత మంచి మంచి సైజులలో చూపిస్తున్నారు అనమాట. బాగున్నాయి. నేనైతే చాలా మోడల్స్ చూశాను, షర్ట్, టీ షర్ట్స్, నైట్ ప్యాంట్లు, మళ్ళీ షార్ట్స్ అన్ని చాలా రకాలైతే చూశాను. మీరు రండి, వీళ్ళ ఫుల్ డీటెయిల్స్ కాంటాక్ట్ నెంబర్తో సహా అంతా నేను పెడతాను. ఎక్కడ ఏందనేది మీరు డైరెక్ట్ మీరు కాంటాక్ట్ చేస్తే కనుక డైరెక్ట్ వాళ్ళు వచ్చేసి madina tower ఎక్కడైతే ఉందో వాళ్ళు అక్కడికి వస్తే కనుక డైరెక్ట్ వచ్చి వాళ్ళే రిసీవ్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళ విజిటింగ్ కార్డ్ కూడా నేను ఇస్తాను ఇందులో డిస్క్రిప్షన్లో. ఓకేనా, గోల్డెన్, ఓకేనా, ఓకే ఓకే, ఇర్ఫాన్ టెక్స్టైల్ ఆపోజిట్ అనమాట.
वो होगा।
మొత్తం క్లియర్ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీళ్ళదే ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయండి, kids wear, mens wear, plus ఎక్కువ లేడీసా, ఇది లేడీస్ సంబంధించింది అన్నమాట. hooriya చూస్తున్నారు కదా, నేను పైన చూపిస్తాను. hooriya ఇది డ్రెస్సెస్ అనమాట, ఇది లేడీస్కి. hooriya వచ్చేసి డ్రెస్సెస్, ఇది వచ్చేసి గర్ల్స్కి అనమాట. అన్ని ఉన్నాయి ఇందులో. ఇవి అన్ని ఆడపిల్లకి సంబంధించిన లేడీస్ సబ్కు.
ఈ ఫ్రాక్లు అవి ఇవి ఇక లేడీకి సంబంధించిన ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవి కూడా ఉన్నాయన్నమాట. మీరు వీళ్ళకి వచ్చేసి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. వాళ్ళని డిస్క్రిప్షన్లో వాళ్ళ అన్ని నెంబర్స్ అవి ఇస్తానన్నమాట నేను. అన్నీ క్లియర్గా చూపిస్తారు మీకు వీళ్ళు ఏమేమి కావాలి ఏందనేది. మనం అడిగితే కనుక బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్లో ఇస్తారనమాట హోల్సేల్లో. ఓకేనా? సూపర్ సూపర్గా ఉన్నాయి, కొన్ని చూపిస్తారు వాళ్ళు, మనం చూద్దాము. ఈ చిన్నపిల్లలకి అనమాట ఫ్రాక్స్. ఓకే, ఇలాంటి చాలా ఉన్నాయి కొన్ని, ఎందుకంటే మనకు వీడియో ఇంకా చాలా లెంతీగా అయిపోతుందని చెప్పేసి నేను 180 రూపీస్.
180
సూపర్ సూపర్, బాగుంది బాగుంది.
wholesale, మొత్తం wholesale
wholesale, మొత్తం హోల్సేల్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఓకేనా? ఇది కూడా ఒక వీళ్ళని విజిట్ చేస్తే 180 రూపీస్.
180,
అది ఇది రెండు మూడు షాపులు ఉన్నాయి వీళ్ళవి. మనం ఓహో, ఇది double XL. Okay okay, 430 430.
430,
Super super super, excellent ఉన్నాయన్నమాట. బాగున్నాయి, తక్కువ రేట్లో బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు అనమాట.
430.
సూపర్ సూపర్ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఫిర్ అభి ఏ కర్నా పడేగా ఫిర్ అప్ లోగో
बहुत है वैरायटी, बहुत वैरायटी है।
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే, ఇప్పటికే మనం కొన్ని ఎక్స్ప్లోర్ చేసాము, kids wear కానీ మెన్స్ వేర్ అవి ఎక్స్ప్లోర్ చేసాం కదా. కొంచెం వీడియో కొంచెం లెంతీగా అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం ఇది ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే చిన్న
40 years, 38, 48 overs पुरानी है, 30 से 35 साल पुरानी है।
చెప్పాను, ఇంత ముందు కూడా చెప్పాను, చాలా పురాతనమైన 30-40 ఇయర్స్ ఓల్డ్ ఉందన్నమాట ఇక్కడ. ఇప్పుడు ఆడపిల్ల చిన్నపిల్లలకు కూడా kids wear ఉన్నాయన్నమాట. ఓకేనా? పెద్దవాళ్ళు కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, విజిట్ చేయండి. సూపర్ బెస్ట్ ప్రైస్లో హోల్సేల్లో బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, విజిట్ చేయండి. ఓకేనా? Okay, bye. Subscribe మర్చిపోవద్దు.